Okay, hi friends, welcome to Surendra Allagadda. మళ్ళీ కొంచెం రెస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. సో మన కాయలు అయితే అన్నీ అమ్ముడు పోయినాయంట. కాయల కోసం వేరే ఏదో పామూరుకి వెళ్ళి ఒంటిపెంట అంట, అక్కడ సైడ్ నల్లకాయలు ఉన్నాయంట. ఏ ఒక కాయలు ఈ 10 రోజులకు మనం తెచ్చుకునేమంటే సరిపోతుంది కదా. సో ఆ కాయల కోసం వెళ్ళాలనుకుంటున్నాం. మా ఊరిలో తెలిసిన మనిషికి అయితే చెప్పేసినాం, అతను చూస్తున్నాడు. సో అంతలోపల మన పొలం పనులు ఏమైనా ఉంటే అన్నీ అయిపోద్దామని ఫిక్స్ అయిపోయినాం. నిన్నైతే నేను కలింగరకు గడ్డి మందు కొట్టేసిన, పురుగు మందు కొట్టేసిన, పూత మందు కొట్టేసిన, నీళ్ళు కట్టేసిన, అన్నీ అయిపోయేసిన. చీకట్లో లేచిపోయి నేను పనులు చేసి వెళ్ళాడుతుంటే మీరు చూడండి నిద్ర ఇప్పుడు ఆవలిస్తుంది.
ఫ్రెండ్స్, నాకు నైట్ నిద్ర లేదు ఫ్రెండ్స్. నాకు రాత్రి అంతా జ్వరం వచ్చేసింది. అసమ్మ హెల్త్ బాగాలేదు. అసుపాపకు వచ్చేసి వాంతులు, మోషన్స్ అనమాట.
ఆమెకు కలింగర పండు తింటే అరగలేదంట ఫ్రెండ్స్. దానికి ఏం చేస్తాం, పాప చిన్న పాప కదా, కొంచెం కలింగర పండు దండి తినేసరికి అరగలేదంట. సో అందుకోసం నేను పాపకు కొంచెం వామిటింగ్స్ మోషన్స్ అయినాయి. పర్లేదులేండి, ఇప్పుడు బాగానే ఉంది.
సో ఏంటంటే ఊరు నుండి మా అక్క వాళ్ళు వచ్చినారు, వాళ్ళని ఊరు పంపించేసి ఇంకా దోశ వేసిన, దోశ తిన్నారు. ఇంకా వాళ్ళని పిల్లల దగ్గర మా అబ్బాయిని పెట్టి, మా అక్క కొడుకుని పెట్టేసి మేము గెడ్డుకు వచ్చినాం.
పాప కోయి పా, అద అక్కడ బాగా పెద్ద పెద్దగా ఉంది చూడు. ఒక 2 నిమిషాలు విడిదిచ్చా, తర్వాత నువ్వే కోసుకుంటలే. అబ్బా నువ్వు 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 సావగొడుతున్నావు కదా మళ్ళీ. నిన్న మీరైతే పోయినారే నువ్వు?
మేము పిల్లలకు బాగాలేదు కదా.
పొద్దున్న నుంచి సాయంత్రం 4 వరకు. దొంగలే దొంగలు తల్లి కొడుకు.
4 వరకు నువ్వు బాగుండిచ్చువే. 4 వరకు ఇది రుద్దునా కానీ రుద్దలేను. ఈ కొడివేలు ముందే అంతంత మాత్రం రుద్దితే ఇది ఆడ తెగుతుంది.
ఎంతంత మాత్రం ఇప్పుడు ఆడికి
దీన్ని ఆడ రుద్దాలా?
ఆడికి సమ్మానికి రుద్దుకోపోయి.
బాగా కరెంట్ వచ్చే
సమ్మానికి కరెంట్
రాదులే.
చూసా ఫ్రెండ్స్, సమ్మానికి కరెంట్ వస్తుందంట మీ సుబ్బు తెలివితేటలు. ఇదంతా నువ్వే వచ్చింది. ఇంకా పోయి ఆడ పోయి ఇది ఉంది కదా, ఇక్కడ పక్కన ఒక చిన్న కుప్ప పడుతుంది.
కొడివేలు బాగాలేదే. ఇంకా నా చేతులు బొబ్బలు వచ్చి బొబ్బలు వచ్చి అల్లాడుతుంది కొడివేలు తెగగా.
బొబ్బలు వచ్చినాయి, బొబ్బలు వచ్చినాయి. కొత్త కూడా కొనుక్కొచ్చుకుందిలే 70.
ఇది అసలు తెగనే తెగకుంది. ఏంటి?
చెక్కలు పెడుతుంది పిన్ని అంట.
ఏంది వెనక సైడ్ బ్లర్ చేసినావు?
అంతే, ఊరికి ఎందుకు అన్ని గలీజ్ అని కనపడుతుంటాయి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఈయన మందు చల్లుతున్నాడు, మందు కలుపుతున్నాడు. రేపు మొక్కజొన్నకు మందు చల్లాలని.
తల్లి కొడుకుని బతిమాలి బతిమాలి చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడు నిద్రపోయి నిద్రపోయి లేచి ఏం డైలాగులు కొడుతున్నావే?
బా, మేము 3 వరకు కూడా మెలకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు టైం 4:30 అయింది అంతే. మనిషికి నిద్ర రాదు ఒక్కసారి.
అదేం మందు? 20 20 బా బలం దండిగుందే. బగ్గేస్తా ఒక్క చేత్తో తింటది.
ఇంత కాదులే, 2 క్వింటాలు ఉంటుంది.
పల్సర్ బండి 2 కిలో.
అది లేపు, అది లేపు, అది లేపు మూట.
పొద్దునైతే గడ్డికి వెళ్ళాము. ఇంకా వీళ్ళు మందు మూటలు ఇవన్నీ తీసుకెళ్ళినారు. పుల్లాకి నీళ్ళు వస్తే నేను బండలు తుడిచేయాలా
కంచెలు కూడా వస్తున్నాయి మట్టి మోకాలు.
అంటే వాన తడిచి ఎర్రగా మూట మొత్తం అట్నే ఉంది.
కాదులే, లావిరి కానీ అంతే కానీ అది.
దో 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 కాదు, వాన తెరిచి ఎర్రగైతుంది.
మా వాన తెరిచి ఉంట కట్టిపోద్ది.
అయ్యో కడతలే.
రేగుబండ్లు వచ్చినాడు సుబ్బు.
రేగి పళ్ళు తిన నేను దగ్గొచ్చింది
రేగు బండి తింటే నీ వాయిస్ ఇంకరోత పోతుంది.
రెండు తినాలి రేగుపండ్లు.
సంక్రాంతి, రేపు సంక్రాంతికి భోగి పళ్ళతో నీళ్ళు పోయాలి పిల్లలకి.
సంక్రాంతి శుభాకాంక్షలు కూడా చెప్పుకోలేము నువ్వు.
మీకు ఇప్పుడు కాపు పెద్దగా లేదు.
సంక్రాంతికి రంగులు లేవు.
రే రే రేగుపళ్ళు కాపు ఉంది ఇప్పుడు. ఏడుంది రేగుపళ్ళు కాపు లేదురా.
రేగు వాళ్ళ కాపీ ఇప్పుడే ఉండేది.
లేదు, సంవత్సరం చూసిన చెట్లకు లేదు కాపు.
ఆండవే స్వామి నరసింహస్వామి గుడి కాడ ఆడ
కొత్త గుడి కాడ ఉండే, పైన ఉండే.
కొత్త గుడి కాడ ఈడ కూడా ఉండే కాసినాయా?
మా నీ చేను కాడికి పోయే స్వామి.
మాగినయా?
అవన్నీ నీకు చెప్పం.
పిల్లల బ్యాచ్ వేసుకోబోతున్నానే.
అబ్బా మీ దండు పేలం పెంచుస్వామి.
ఫర్ బెస్ట్ రిజల్ట్స్ ఫోటోగ్రాఫర్ అంట. పండగ వచ్చింది, రగ్గు
ఇంతకు మా బావ ఎటు పోయినాడు?
చెప్పండి.
రిజర్వ్ అయిపోయిందంట. బట్టలు ఉతకాలా, రగ్గులు ఉతకాలా.
రేగుబల్ రచ్చ రైట్ రైట్ రా.
గ్యారంటీ పులుపు
పని వాళ్ళమే
పులుపు
ఏం పని వేర్రా,
రొయ్య పొట్టు తెచ్చుకోవాలా?
ఏం పని వేర్రా?
పప్పు.
జిలేబే అమ్ముకోసేసి
రొయ్య పొట్టు అంటే మ్యా.
రొయ్య పొట్టు
ఇక్కడ నుంచి వచ్చింది.
ఒరే ఎడుకురా పంపుతా.
ఆఫ్ చేస్తున్నాను. ఇంకా
మాట్లాడే
జిలేబీ తేలా ఏం తేలా ఊరికే. ఈయన మా ఊర్లో అన్నిటికీ గ్యారంటీ ఇస్తాడు ఫ్రెండ్స్.
సంచేసుకోవచ్చు కదా, ఈరో మాత్రం
కలింగర పళ్ళకు కూడా గ్యారంటీ.
రొయ్య పొట్టు కూడా గ్యారంటీనా?
ఫుల్ ఏదమ్మినా గ్యారంటీ.
చూద్దాం ఆగు, ఎట్టుందో. నువ్వు తీసుకొచ్చినవా అలాంటి రొయ్య తెచ్చినవా? 30 అంటే ఇదే రొయ్య పొట్టేది. నేను రొయ్య తెచ్చిన అనుకున్నాను, రొయ్య పొట్టు తెచ్చినవా? ఎంత సన్నగా ఉంది,
దాంట్లో ఇసుకే సన్నగా ఉండదా,
సన్నపొట్టు
ఇంత పంటి కింద పడుతుంది.
ఇసుకుంటుంది దాంట్లో అంతా ఇసుక ఇసుకుంటుంది.
మామూలేమ్మా,
పగలే.
అవి పుట్టేది ఇసుకలో పుట్టినటివి.
పెద్ద రొయ్యలు అయితే ఇసుకుండదు.
కలిసేసినాలే.
కానీ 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 ఇది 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 అది వచ్చాయి అన్ని కలిపేటప్పుడు అవి వచ్చాయి.
నాలుగు రకాలు ఉన్నాయి. దాంట్లో రెండు రకాలు, ఇక్కడ రెండు రకాలు.
నేను తినేలేని కొద్ది పట్టుకొచ్చుకుని ఇంటికాడికి. నాకని తెలిసాడు మనం పప్పు చేసి ఉంటుందని. చేసింది చేయలేదని కొద్దిగా పట్టుకొచ్చిన ఒక్క రవ్వ పెరుగులో మెయిన్ చిన్నగా. దాన్ని కూడా ఇంగిల్లు బాగా కలిసిండ్రు. నాకు ఎండ ఇల్లు తినే.
అందుకోసమే ఇంటికాడ తినాలా.
తిని.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము కలింగర చేను కాడికి టమాటో చేను దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ టమాటో తీగలను అయితే పైకి తాళ్ళ గట్టిగా చేసేసినాం. దాంతోపాటు ఏంటంటే మా టమోటాలో ఇవి ఏమాకే తిన్నామంటారే?
కోడి జుట్టు ఆకు.
ఇదేదో లైక్ కోడి జుట్టు ఆకంట. సో మా వాడు చపాతీలు కోడి జుట్టు ఆకు భలే ఉంటుంది బాబా అన్నాడు. సో ఇది నా కొడుక్కి, ఇది నాకు అనమాట. మేము ఏదో మిగిలిచ్చే కాళ్ళు గీటలు మీ సుబ్బుకి.
వాళ్ళకంట్లే వేసాం పెద్ద అక్కలు కదా.
అద్దయ్యే మీ అక్క కుక్కకి.
అవునే.
ఆ,
ఇప్పుడు కనపడుతుందా మీ ఆకు?
ఆ.
మీ ఆకు దూమ్ తగల ఆకంట ఫ్రెండ్స్. ఆకునట్టు చూడండి, ఆకు కావాలా మీకు ఆకు?
డాన్స్ ఒకసారి ఆకు పట్టుకుని.
సో మొత్తానికైతే మేము ఇంటికి వెళ్ళి ఇవే చేసుకొని తినాలా? ఏమన్నా ఉంది ఇంటికాడ?
ఏం లేదు, చేసుకోవాలి.
ఏం లేదు కదా. గబ్బ గబ్బరే కత్తి వచ్చి కస్సా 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 కోయిరా దీన్ని కోసేసి గబ్బ గబ్బ పొయ్యిలో ఇది పిసికిచ్చరే తప్పదు, తలా పని చేసుకోకుంటే ఎటవుతుంది.
నువ్వు గబగబా గిన్నెలో పిండి వేసుకుని పిసకాల.
మొత్తానికైతే ఇంకా కలింగరకు నీళ్ళు కట్టి మొన్న కట్టేసిన మళ్ళీ అప్పుడు ఎండిపోయింది. రేపు పొద్దున మా రాజు వంతుందనమాట. మా రాజు వంతులో ఈ 3 సార్లు తడుపుకాల వాంత పని నేను చేనుకు వచ్చి, లేకపోతే ఇది ఎండిపోయేటట్టు. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళాక మేము గబ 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 ఈ కోడి చెప్పిన టమాటో తీగలు కట్టి నీకు వచ్చినామని చూపెట్టలే.
ఎందుకు చేనుకాడికి ఎంటుకొచ్చినావు చెప్పు. చూపించినవా?
వాడు పోయి చూపెట్టి పోరా,
నువ్వు పో, నువ్వు పోలేకుండావా?
వాడు చూపించాలే, పోయి మాట్లాడరా. అవును ఏదో ఒకటి ఇది అదే ఎప్పుడు వాడు చెప్పు.
ఏదో ఒకటి చేస్తలే,
వాడు
నేను ఆయనకు మాటలు లేకుండా కుకింగ్ వీడియోలు.
నాకు చేత.
కుక్కు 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 కాదు దాంట్లో ఏ నువ్వులేయే నువ్వులేయి పెద్ద ఇనాక బొజ్జి నాక మాదిరి కూర్చున్నావు. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా? అటువరా అటు చూడండి, దగ్గరకు వస్తే చెట్టు చూపెట్టు. సో మీకు చెట్లు కనిపిస్తున్నాయా? అవన్నీ ఏంటంటే కింద వండుకున్నాయి అనమాట. వాటిని అన్ని తీసి పైన తాళ్ళకు కట్టేసినాం అనమాట. ఎందుకంటే పండు కింద ఉంటే చెడిపోతుందని. బో మీ పిన్ని ఒకసారి క్లీన్ చేసినట్టుంది.
ఆ.
అర్రే మాకు ఈమె ఒక్కటి చాలు ఫ్రెండ్స్, మమ్మల్ని ఏ పని చేయకుండా అన్నిట్లకు అడ్డమే. జాచిది పనే చేసుకునేది. ఫ్రెండ్స్ మీరు నిజంగా మీకు మీ భాషలో ఈ ఆకునే ఉంటారో చెప్పండి. మేమైతే కొడిజుట్టాకు అని చెప్పి నా కొడుకు చెప్పినాడు. మా సుబ్బు ఎన్ని తెలుసా ఈ ఆకు నిజంగా?
ఏమన్నా తెలుసా నాకు? ఆ ఆకు తెలుసు.
ఓ యాక ఓ యాక ఆకు ఓ.